హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? మాకు ఫుల్ వర్షం పడుతుంది. చల్ల చల్లని వర్షంలో వేడి వేడి చల్ల పునుగులు తింటే ఎలా ఉంటుందో తెలుసా? వావ్, చెప్పడానికి సో టెంప్టింగ్గా ఉంది. చాలా సూపర్గా వచ్చాయి కూడా. రోడ్ సైడ్ బండి మీద తిన్నట్టే వచ్చాయి చల్ల పునుకులు కూడా. దాంట్లో కాంబినేషన్ ఏంటో తెలుసా? శనగపప్పుల చట్నీ, కొబ్బరికాయ వేసి చేస్తే సూపర్గా వచ్చింది ఆ చట్నీ కూడా. నిజంగా అమేజింగ్ అనిపించింది. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసుకుంటే సూపర్గా ఉంటాయి. చాలా మెత్తగా తింటుంటే ఇంకా తినాలి అనిపించేంత. దాంట్లోకి వేడి వేడిగా చాయ్. చూసారా ఎన్ని వేసుకున్నాను, అందుకనే నిజంగా అమేజింగ్ టేస్ట్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నిజంగా అమేజ్ అమేజింగ్.
కాంచనా.